అభ్యసనం కొరకు మదింపు, అభ్యసనం యొక్క మదింపు అంటే ఏమిటి? అభ్యసనం కొరకు మదింపు, అభ్యసనం యొక్క మదింపు అంటే ఏమిటి? What is assessment for learning and what is assessment of learning? What is assessment for learning? What is assessment of learning? So ఇక్కడ అభ్యసనం కొరకు మదింపు ఏదైతే ఉంటుందో, అసెస్మెంట్ ఫర్ లెర్నింగ్ ఏదైతే ఉంటుందో, జనరల్గా మనం ఎగ్జాంపుల్గా తీసుకున్నట్టయితే స్లిప్ టెస్ట్, ఉదాహరణ ఎగ్జాంపుల్ స్లిప్ టెస్ట్ తీసుకుంటాం. తీసుకున్న తర్వాత జనరల్గా ఏం చేస్తాము అంటే అందులో పూట పిల్లలు మనం చెప్పిన అంశం ఏ మేరకు నేర్చుకున్నారో తెలుస్తుంది, ఇంకా నేర్చుకోవాల్సిన అంశాలు ఏంది అనే విషయం తెలుస్తుంది, ఇద్దరికి తెలుస్తుంది, మనకు తెలుస్తుంది, పిల్లలకు కూడా తెలుస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక టాపిక్లో ఒక అంశం సరిగా చెప్తలేరు వాళ్ళు, ఈవెన్ ఓరల్గా తీయచ్చు, రిటర్న్ స్లిప్ టెస్ట్లో. సో ఈ విధంగా అసెస్మెంట్ ఫర్ లెర్నింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ కూడా ఏమని చెప్తుందంటే అభ్యసనం కొరకు మదింపు అనేది చాలా ముఖ్యమైనది, పిల్లల ప్రగతికి చాలా ఉపయోగపడుతుంది. అంటే ఇంతవరకు నేర్చుకున్నాం, ఇంకా నేర్చుకోవాల్సింది ఏందో తెలియజేసే మూల్యాంకనాన్ని ఏమంటారంటే అసెస్మెంట్ ఫర్ లెర్నింగ్ అంటారు, అభ్యసనం కొరకు మదింపు. అందులో ఏమొస్తాయంటే స్లిప్ టెస్ట్ వస్తాయి జనరల్గా. Assessment for learning nothing but formative evaluation. వాటిని ఏమంటారంటే నిర్మాణాత్మక మూల్యాంకనం ఏదైతే ఉంటారో అది అసెస్మెంట్ ఫర్ లెర్నింగ్ కింద. అందులో ఇప్పుడు ఏమొస్తాయంటే పిల్లల భాగస్వామ్యం, ప్రతిస్పందనలు వస్తాయి. అదేవిధంగా రిటర్న్ వర్క్స్, పిల్లల యొక్క రిటర్న్ వర్క్స్ వస్తాయి, ప్రాజెక్ట్ వర్క్స్ వస్తాయి. అదేవిధంగా ఇంతకుముందు చెప్తున్నట్టు స్లిప్ టెస్ట్లు, ఇవన్నీ కూడా దేని కింద వస్తాయంటే మామూలుగా అసెస్మెంట్ ఫర్ లెర్నింగ్లో ఒక భాగంగా వస్తాయి. సో అందులో భాగమే మనకు ఏంది అంటే నెక్స్ట్ తీసుకున్నట్టయితే అసెస్మెంట్ ఆఫ్ లెర్నింగ్ అంటే ఫైనల్ ఎగ్జామ్స్. మనకు ఫైనల్ ఎస్ఎస్సి ఫైనల్ ఎగ్జామ్ అవుతుంది, లేదా ఇప్పుడు టెట్ రాస్తున్నాం మనం, ఏమొస్తుంది మనకి ఏ మేరకు తెలుసు, how much we know అనేది ఆ ఎండ్ లోపల, అంటే టెర్మినల్ ఎగ్జామ్స్ కూడా చెప్తాము, అదేవిధంగా ఫైనల్ ఎగ్జామ్స్ కూడా. అసెస్మెంట్ ఫర్ లెర్నింగ్ అంటే ఏ మేరకు వచ్చు. ఫైనల్ ఎగ్జామ్స్ అయిన తర్వాత మనకి ఏం చేస్తామంటే అక్కడ మళ్ళీ మనం నెక్స్ట్ ప్రోగ్రెస్కి అవకాశం ఉండదు. ఇక్కడ అంటే టెర్మినల్లో ఉంటే ఉండొచ్చు, కానీ ఫైనల్ ఎగ్జామ్స్గా ఎగ్జాంపుల్ అందుకే తీసుకుంటాం. ఎస్ఎస్సి మనం టెట్ రాస్తున్నాం, రాసిన తర్వాత మళ్ళీ మనకు అక్కడ అవకాశం అనేది ఇక్కడ ఎంఏటి ఇక్కడ ఉంటుందంటే ఈ score is that's all not final. So ఈ యొక్క అసెస్మెంట్ ఆఫ్ లెర్నింగ్ ఏదైతే ఉంటుందో అభ్యసనం యొక్క మదింపు రిజల్ట్స్ని దేనికంటే నెక్స్ట్ క్లాస్కి ప్రమోషన్ కోసం తీసుకోవడం అనేది జరుగుతుంది. తర్వాత ఒకవేళ ర్యాంకింగ్ అయితే ర్యాంకింగ్ తీసుకుంటారు. ఇది అసెస్మెంట్ ఆఫ్ లెర్నింగ్ ఏ మేరకు తెలుసు. Annual exam is the best example. ఈ విధంగా assessment for learning, assessment of assessment of learning, అభ్యసనం కొరకు మదింపు, అభ్యసనం యొక్క మదింపు. స్లిప్ టెస్ట్ ఏవైతే ఉందో అంటే ఫార్మేటివ్ ఎవాల్యుయేషన్ అంతా కూడా assessment of assessment for learning, అదేవిధంగా సమ్మేటివ్కు అసెస్మెంట్ ఆఫ్.